అల్లూరి జిల్లా అరకులోయ మెయిన్ రోడ్ లో పాడేరు SDPO షేక్ సహబాజ్ బాషా ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపినా, త్రిబుల్ రైడింగ్ వెళ్లినా, అతివేగం డ్రైవింగ్ చేసినా ఉపేక్షించేదే లేదన్నారు. వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ కార్యక్రమంలో అరకులోయ ఎస్ఐ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
లో ఈ హెల్మెట్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్ లాంటిది ఒకటి చేయడం జరిగింది. ఇందులో భాగంగా అందరి ప్రజలను హెల్మెట్ హెల్మెట్ యొక్క ముఖ్య ఆ, ఆవశ్యకతను తెలియజేస్తూ, హెల్మెట్ వల్ల జరిగే లాభాలను వాళ్ళకు చెప్తూ, ఏవైతే ఈ అరకు మండలంలో ఎక్కువగా టూరిస్టులు వస్తుంటారు కాబట్టి వాళ్ళకు కైండ్ ఆఫ్ అవగాహన అనేది కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి, సో ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఒకటే, ప్రజలందరూ కూడా మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. మీతో పాటు మీ బ్యాక్ సైడ్ కూర్చున్న రైడర్ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ట్రిపుల్ రైడింగ్ అసలు చేయకండి. ట్రిపుల్ రైడింగ్ చేస్తే దానికి తగ్గట్టు బ్యాలెన్స్ మిస్ అవడం లాంటివి జరగడం వల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సో దాంతోపాటు ఈ ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు. అండ్ ఆల్సో ఓవర్ స్పీడింగ్, ఎక్కడైతే ఈ అరకు నుంచి పాడేరు వరకు మొత్తం కొత్త హైవే కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఈ ఓవర్ స్పీడింగ్ లాంటివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలాంటివి చేయకూడదు. పోలీస్ ఇక్కడ నుంచి డైలీ వెహికల్ చెకింగ్ చేయడం, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ చెక్ చేయడం లాంటివి అయితేనేమి, హెల్మెట్ లేకపోతే ఫైన్ వేయడం లాంటివి ఇక్కడ నుంచి డైలీగా జరుగుతుంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా అందరూ పోలీసు సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి సో మీరు సేఫ్ ఉండండి. మమ్మల్ని ఈ వర్క్ నుంచి, ఆ, ఈ ఈ ర్యాలీ నుంచి ఇలాంటివి మనకు ఫర్దర్గా కండక్ట్ చేయడం సరిపోతుంది.